ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసునామములో మీకందరికీ ఉదయకాల శుభములు. దేవా, నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెదికెదను. దేవా, నా మొర్ర ఆలకించుము. ప్రతి ఉదయము నా కంఠస్వరము నీకు వినిపించెదను. మమ్ములను అతిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ రాత్రికాలమంతా మాకు సుఖనిద్రను విశ్రాంతిని ఇచ్చి బలపరిచి ఉదయమే నీ ప్రకాశమైన ముఖము వెలుగును చూచే భాగ్యమును మాకు ఇచ్చినందుకు ఈ నూతన దినమును బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నాం ప్రభువా. ఈ రోజును మాకు ఇచ్చావు అంటే నేను నిన్ను మహిమపరచాలని, నీ చిత్త ప్రకారం జీవించాలని ఆశిస్తున్నావు ప్రభువా. అదే సమయంలో నీవు నిశ్చయముగా మమ్మను ఆశీర్వదిస్తావు. ఈ రోజు మేము చేసే ప్రతి పని, తీసుకునే ప్రతి నిర్ణయము నీ చిత్తానికి అనుగుణంగా ఉండాలని కోరుకుంటున్నాం ప్రభువా. దయచేసి మా హృదయాలను శాంతియుతంగా ఉంచుము దేవా. మా ఆలోచనలు, మా తలంపులు నీ సంకల్పంలాగా మార్చుమని ప్రార్థిస్తున్నాము ప్రభువా. నీవే మా మార్గదర్శి, నీవే మాకు జ్ఞానాన్ని ఇచ్చేవాడవు దేవా. ఈరోజు నీవు మాకు ఇంకా ఏమి చెప్పదలుచుకుంటున్నావో, ఏమి చేయమంటావో అది మేము గ్రహించగలిగే విధంగా ప్రభువా మా హృదయాన్ని తెరువుము. మీ సంకల్పాన్ని తెలుసుకునే క్షమతను, అదే మార్గములో నడిచే ధైర్యాన్ని మాకు ఇవ్వండి. మా రాకపోకలందు నీ కాపాడే దూతలను కావలిగా పంపించండి దేవా. ఈరోజు మాకు ఎదురయ్యే శోధనలను ఎదుర్కొని జయించడానికి నీ పునరుత్థాన శక్తిని ఇచ్చి బలపరచండి ప్రభువా. శరీరాశ, నేత్రాశ, జీవపు డంబమును జయించడానికి కృపను దయచేయండి. మా పిల్లలను, వారి కుటుంబాలను సంరక్షించి వారి ఉద్యోగాలలో, పనులలో తోడుగా ఉండండి. అనారోగ్యంతో, అస్వస్థతతో బాధపడుతున్న వారిని నీ వాక్కును పంపి మీ గాయపడిన హస్తములతో తాకి మీ పరిశుద్ధ రక్తముతో కడిగి స్వస్థపరచుము దేవా. కుంటివారిని, గ్రుడ్డివారిని, చెవిటి వారిని, అంధకార శక్తులతో పీడించబడుతున్న వారిని మీ కరుణతో బాగు చేయుము ప్రభువా. కృంగిపోయిన వారిని, బలహీనులను లేపండి దేవా. యవ్వనస్తులందరినీ యవ్వనేచ్ఛల నుండి సైతాను వలలో పడి పాపకార్యాలకు లోను కాకుండా నీ వాక్యము ద్వారా కాపాడండి. వివాహమునకు సిద్ధపడుతున్న బిడ్డలను జ్ఞాపకము చేసుకొని చక్కటి సంబంధాలను వారికి అనుగ్రహించండి. గర్భఫలము కొరకు ఎదురు చూస్తున్న దంపతులను జ్ఞాపకము చేసుకొని బహుమానముగా నువ్వు ఇవ్వబోతున్న గర్భఫలమును దయతో వారికి అనుగ్రహించండి ప్రభువా. గర్భిణీ స్త్రీలను జ్ఞాపకము చేసుకొని గర్భంలో ఉన్న శిశువు అన్ని విధాలా ఎదిగి మీ రూపంలో జన్మించుటకు మీ ప్రేమను చూపండి. ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారికి, గృహము లేని వారిని మీ సహాయము కృప దయచేయండి. ఉద్యోగము లేని వారికి నీ చిత్తములో చక్కటి ఉద్యోగమును దయచేసి ఆర్థిక ఇబ్బందుల నుండి కాపాడండి దేవా. రైతులను జ్ఞాపకము చేసుకొని వారి చేతి కష్టమును దీవించండి. రక్షణ లేని వారికి నీ ప్రేమ సువార్త అందులాగున సహాయము చేయండి. ఈరోజు మీ సేవకులందరినీ కాపాడండి. మా దేశమును, దేశ నాయకులను రక్షించి వారు ప్రజలకు న్యాయము చేస్తూ దేశాన్ని అభివృద్ధి పథంలో నడుపుటకు సహాయము చేయండి. మా దేశములో అంతటా సువార్త ఉద్యమం తీసుకురండి దేవా. ఈ రోజు బర్త్డే, మ్యారేజ్ డే, యానివర్సరీ జరుపుకుంటున్న వారిని దీవించి ఈ సంవత్సరం అంతా నీ కరుణ హస్తముతో కాపాడమని ప్రార్థిస్తున్నాము దేవా. వ్యాపారము చేసుకుంటున్న వారికి అది అంచెలంచెలుగా అభివృద్ధి పరిచి ఆశీర్వదించమని వేడుకుంటూ, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమనే విశ్వాసంతో సమస్త ఘనత మహిమ మీకే ఆరోపిస్తూ, మీ ప్రియకుమారుడు మా ప్రభువును యేసయ్య శక్తిగల నామములో ప్రార్థించి పొందుకుంటున్నాము తండ్రి. Amen. Thank you Jesus. God bless you all. Have a nice day.